రోజు రోజుకి ఆడపిల్లల భవిష్యత్తు చాలా అంధకారంలోకి వెళ్ళిపోతుంది. చదువు ఒక్కటే దానికి మార్గం. చదివితే పేదరికము పోతుంది, అసమానతలు పోతాయి అనుకుంటే ఇంకా దారుణాలు జరుగుతున్నాయి. మనం చదువుకునే ప్లేసుల్లోనే ఇన్ని అసమానతలు, ఇన్ని దారుణాలు, దౌర్జన్యాలు జరుగుతుంటే ఇంకా ఆడపిల్లలకి ఎక్కడ ఇది భద్రత ఉంటుంది? వాళ్ళతో చదువుకున్నటువంటి తోటి విద్యార్థులే ఇలాంటి దారుణాలకి ఒడిగడుతున్నారు. ఎంతోమందిపై అత్యాచారాలు జరుగుతున్నాయి. ఇవన్నీ దాటి ఇప్పుడేమొచ్చేసి బా విద్యార్థుల బాత్రూముల్లో సీసీ కెమెరాలు పెట్టడం, సెల్ ఫోన్లతో బంధించడం ఎంత దారుణం అది. ఇప్పుడు మేడ్చల్ మల్లారెడ్డి కాలేజీలో ఉన్నటువంటి పరిస్థితులు ఇవే. ఇప్పుడు ఇంచుమించు ఐదుగురు అదుపులోకి తీసుకొని పన్నెండు సెల్ ఫోన్లోని మూడు వందల వీడియోలు అయితే ఉన్నాయంట. ఈ మూడు వందల వీడియోలు కాకుండా ఇంకా చాలా వీడియోలు ఉన్నాయని విద్యార్థులు అయితే ఆరోపిస్తున్నారు. వారి తల్లిదండ్రులు కూడా వచ్చి ఈ ఉద్యమంలోనైతే పాల్గొన్నారు. ఈ నిరసనల్లో విద్యార్థి నాయక సంఘాలు కూడా చేరాయి. దీంతో దీనంతటికీ మల్లారెడ్డి బాధ్యత వహించాలి, దీనికి బాధ్యత వహించి దీనికి పరిష్కారం చూపించాలని అక్కడ విద్యార్థి సంఘాలు అలాగే విద్యార్థుల తల్లిదండ్రులు అయితే ఆరోపిస్తున్నారు.